ఈరోజు ఒమన్తో అబుదాబిలో ఆడబోతున్నటువంటి మ్యాచ్తో 250 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడినటువంటి రెండో జట్టుగా భారత్ అయితే ఒక ఘనత సాధించింది. 275తో పాకిస్తాన్ మొదటి స్థానంలో ఉంది. 250తో భారత్ రెండవ స్థానంకి వచ్చింది. అలాగే 235తో న్యూజిలాండ్, 228తో వెస్టిండీస్, 212తో శ్రీలంక వరుస స్థానాలు అయితే ఆక్రమించాయి. మనం మరొక 20-30 మ్యాచ్లు ఆడితే పాకిస్తాన్ని మనం నెగ్గేయవచ్చు, మొదటి స్థానానికి వస్తాం. కానీ ఈలోగా పాకిస్తాన్ ఎన్నో మ్యాచ్లు ఆడుతుందో తెలియదు. కానీ ఏదైనా సరే మనం పాకిస్తాన్ నెగ్గడం పెద్ద కష్టమేమీ కాదు ఈ విషయంలో కూడా. ఈ ఒమన్తో అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో మొదట ఆడాల్సింది పాకిస్తాన్తోనే ఉంటుంది. మరి పాకిస్తాన్కి ఈసారి మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తారా లేదా అన్నది తెలియలేదు. ఇప్పుడు వాళ్ళు ఆ షేక్ హ్యాండ్ విషయంలో గజగజ వణికిపోతున్నారు. ఈసారి కనుక షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ఉన్నది పూర్తిగా పరువు పోద్ది. కానీ సూర్యకుమార్ యాదవ్ని ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కావడం లేదు. మళ్ళీ ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ ఏ విధంగా వాళ్ళని అవమానిస్తాడో అదొక విధంగా కూడా భయపడిపోతున్నారు. ఎన్ని ఆలోచించినా ఏం చేసినా భారత్ టీంని వాళ్ళు ఎదుర్కోలేరు. కానీ కనీసం పరువైనా దక్కించుకోవాలి కదా, ఆ విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దానికి కూడా భయపడిపోతున్నారు. మొన్న ఇంచుమించు వీళ్ళు క్రికెట్ నుంచి బాయ్కాట్ చేసి బయటకు వెళ్ళిపోదామంటే 246 కోట్లు ఫైన్. బాయ్కాట్ చేసినందుకు 146, వెళ్ళిపోయినందుకు 140, అంటే మొత్తం 286 కోట్లు వీళ్ళు చెల్లించాల్సి వస్తుంది. అంటే పాకిస్తాన్ రూపాయల్లో చెప్పాలంటే మాత్రం ఇంచుమించు ఒక 900 కోట్లు 1000 కోట్లు అవుతుంది. అంత భరించలేరు కాబట్టి ఆడాల్సి వచ్చింది. ఈసారి కనుక షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ఉన్నది కూడా పరువు పోద్ది.